రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బులు మొత్తంగా ఇప్పటి వరకు 7,770 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. 6 రోజుల్లోనే రైతులకు సంబంధించి మొత్తం డబ్బులు అయితే మ్యాక్సిమం విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అయితే కొనసాగింది. ఈ రోజు మనం చూసుకుంటే 9 ఎకరాల వరకు కూడా రైతు భరోసా నిధులు అయితే విడుదలయ్యాయి. 6 రోజుల్లోనే రైతుల ఖాతాలో 7,770 కోట్లు అయితే జమ చేసినట్లు మంత్రి అయితే తెలియజేశారు. భారాస హయాంలో రైతు బంధు నిధులు విడుదల నెలల పాటు సాగేదని విమర్శించారు. మేము వేగంగా రైతు భరోసా ఇస్తుంటే భారాస నేతలు డ్రామాలు అయితే చేస్తున్నారన్నారు. ఓఆర్ఆర్ లోపల సాగు భూములను గుర్తించి వాటికి రైతు భరోసా ఇస్తాం. పంట సాగయ్యే ప్రతి భూమికి రైతు భరోసా చెల్లిస్తాం. కోతల ప్రభుత్వమే భారాస పార్టీని ప్రజలైతే తిరస్కరించారు. భారాస ప్రభుత్వం రుణమాఫీని ఎన్ని వేలలో చేసిందో గుర్తు చేసుకోవాలని చెప్పేసి అన్నారు. సో మొత్తంగా ఇప్పటి వరకు 9 ఎకరాలకు సంబంధించి ఉన్న రైతులందరికీ కూడా రైతు బంధు అంటే మనకి రైతు భరోసా నిధులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా మిగిలిన వారందరికీ కూడా మనకి రేపు అయితే జమ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం తెలంగాణలో రైతు భరోసాకు సంబంధించి వానాకాలం సంబంధించి రైతు భరోసా అనమాట ఇది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.